నంద్యాల జిల్లా డయాసిస్ కమిటీ ఎన్నికల్లో నూతనంగా ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన మేకల రాజేంద్రబాబుని ఆదివారం డోన్ CSI చర్చిలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా రాజేంద్రబాబు మాట్లాడుతూ డయాసిస్ అభివృద్ధికి తాను కృషి చేస్తానని, తన విజయానికి సహకరించిన తోటి చర్చి పెద్దలకు, విశ్వాసులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో సిఎస్ఐ చర్చిలోని కమిటీ సభ్యులు, పెద్దలు, విశ్వాసులు పాల్గొని నూతనంగా ఎన్నుకోబడిన ఉపాధ్యక్షుడు రాజేంద్రబాబును ఘనంగా సన్మానం చేశారు.
చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియా మన సిఎస్ఐ నంద్యాల డయాసిస్లో ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ఆఫీస్ బేరర్స్ని ఎన్నుకునే ప్రక్రియ జరుగుతుంది. ఆ ప్రక్రియలో భాగంగా గత 24, 25, 26 తారీఖుల్లో జరిగినటువంటి ఎన్నికల్లో నేను నంద్యాల డయాసిస్ యొక్క వైస్ ప్రెసిడెంట్గా నేను ఎన్నిక చేయబడినందుకు మరి ఈ దానిని సందర్భాన్ని పురస్కరించుకొని మా సంఘ కమిటీ వారైతేనేమి, సంఘ విశ్వాసులందరూ అయితేనేమి ఈ రీతిగా నన్ను సత్కరించిన విధానాన్ని బట్టి దేవాది దేవునికి వందనాలు చెల్లిస్తూ, ఇవ్వబడిన గొప్ప విజయాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రేమతో నా కొరకు ప్రార్థించి ఈ రీతిగా సత్కరించిన కమిటీ వారికి, మా సెయింట్ ఫ్రాన్సిస్ సిఎస్ఐ సంఘానికి అంతటి కూడా మా కుటుంబం తరఫున నిండు ఆ వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నాతో పాటు రెవరెండ్ నందం ఐజక్ గారు అధ్యక్ష ట్రెజరర్గా, మరి అసోసియేట్ ట్రెజరర్గా రెవరెండ్ బండి సామ్యూయల్ బాబు గారు, మరి డయాసిస్ యొక్క సెక్రటరీగా శ్రీ బైల ప్రభుదాస్ గారు కూడా ఎన్నుకోబడడం జరిగింది. ఇవన్నీ కూడా మరి రైట్ రెవరెండ్ కె సంతోష్ ప్రసన్నరావు మరి బిషప్ తండ్రి గారు, నంద్యాల డయాసిస్ యొక్క బిషప్ తండ్రి గారి యొక్క నాయకత్వంలో ఈ 3 దినాల యొక్క కార్యక్రమాలు మరి ఘనంగా నిర్వహించబడి ఆ సమస్తం చక్కగా జరగడానికి దేవుడు సహాయం చేశాడు. అందును బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ మా బిషప్ గారి నాయకత్వాన్ని బట్టి వారికి కూడా మా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వారి ఆశీస్సులతో రానున్న 3 సంవత్సరాల్లో మేము మరి సంఘ క్షేమార్థం, సభ క్షేమార్థం, గురువుల క్షేమార్థమై పని చేయడానికి దేవుడు మాకు సహాయం చేయాలని ప్రార్థిస్తూ ఈ రీతిగా మమ్మల్ని ప్రోత్సహించి నడిపించిన మీ అందరికీ కూడా, ప్రత్యేకంగా మీడియా వారికి కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.